Hi friends, welcome back to my channel. ఏంటి అంటే ఈరోజు మా బాబుకి భోగి పళ్ళు పోయడానికి అయితే నేను భోగి పళ్ళని అయితే సిద్ధం చేసుకున్నాను. ఏం లేవండి, భోగి పళ్ళు అంటే నేరవళ్ళు, ఇంకేంటి మన ఫ్లవర్స్, కాయిన్స్, ఇంకా చెరుకు గడలు, చాక్లెట్స్ వేసుకోవచ్చు, పువ్వులు, అలా నేనైతే సిద్ధం చేసేసి పెట్టేసుకున్నాను కదా. సో ఇప్పుడైతే మేము మా బాబు కోసము మా ఇద్దరు బాబులకి భోగి పళ్ళు పోద్దామని అలా రెడీ చేసేసి వాళ్ళని కూర్చోపెట్టేశాను. చూడండి, ఒక ఇద్దరు ముత్తైదులను అయితే పిలిచాను. పిలిచేసి ఈ విధంగా అయితే నేను భోగి పళ్ళు అయితే పోసాను. చూడండి, ఇక్కడ మా చుట్టుపక్కల మా ఇంటి కింద ఉండేటి వాళ్ళండి. సో మా ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టేశాను కదా. ఇప్పుడు బొట్టు పెట్టేసి భోగి పళ్ళని అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, మా చిన్నోడైతే చాలా అల్లరి. చూడండి, వాడు కూర్చో అంటే కూడా కూర్చోవట్లేదు. సో వాడిని కూర్చోబెట్టేసి బొట్టు పెట్టేశాను. బొట్టు పెట్టి భోగి పళ్ళని అయితే నేను పోసేసాను. చూడండి, ఇలా మనం భోగి పళ్ళు పోయడం వల్ల వాళ్ళకి ఏది ఉన్నా వాళ్ళ కొంచెం వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది అనేసి దిష్టి అవన్నీ ఉంటాయి కదా, సో అవైతే పోతాయి. సో ఈ భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలు చాలా మంచిగా ఉంటారు, హెల్తీగా అనేసి పోస్తారు. సో ఇప్పుడు చూడండి, మా పిల్లలకి ఈ విధంగా అయితే భోగి పళ్ళని అయితే పోస్తున్నాను. చూడండి, ఇటు 3 టైమ్స్, ఇటు 3 టైమ్స్ అలా తిప్పేసి మనం తలపైన భోగి పళ్ళని అయితే పోసేయాలి. సో మేమైతే ఈ విధంగా అయితే నేను భోగి పళ్ళని అయితే మా పిల్లలకి పోసేసాను. చూడండి, ఇక్కడైతే ఏంటంటే ఇక్కడ మేము మా ఇద్దరు పిల్లలకి పోసేసాను కదా. పోసేసిన తర్వాత హారతి కూడా ఇవ్వాలి. సో హారతి కూడా ఇచ్చేసాను. సో అది కూడా ముందు వస్తుంది. ఇలా భోగి పళ్ళని అయితే మొత్తం తలపైన 5 టైమ్స్ అలా పోయానంట. 5 సార్లు పోసాం కదా. సో మా పెద్ద బాబుకి 5 సార్లు, మా చిన్న బాబుకి 5 సార్లు అయితే నెత్తిపైన భోగి పళ్ళనైతే వేసాను. ఇప్పుడైతే మనము 5 టైమ్స్ భోగి పళ్ళు పోసిన తర్వాత హారతి ఇవ్వాలి. సో హారతి కోసము వీళ్ళు సరిగా అసలు కూర్చోలేక చాలా అంటే చాలా సతాయించారు. అంతే కదా, ఆడపిల్లలు చెప్పినట్టు వింటారు, మగవాళ్ళు కొంచెం బాగా సతాయిస్తారు అనేసి. సో ఇప్పుడైతే నేను హారతి స్టార్ట్ చేశాను. సో మా తెలిసిన ఆంటీ వాళ్ళు హారతి ఇస్తున్నాను కదా, సో హారతి పాట అయితే పాడారు, విందాము హారతి పాటనైతే.
ఓం జయలక్ష్మీ మాత, ఓం జయలక్ష్మీ మాత, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత.
సో విన్నారు కదా, ఇలా హారతి పాటనైతే పాడేసి ఇలానే చాలాసేపు హారతి అయితే చేసాము. సో ఆంటీ వాళ్ళు పాట పాడేశారు. సో ఏంటంటే హారతి అవన్నీ అయిపోయాయి కదా. సో నేనైతే హారతి ఇచ్చేసి కింద పెట్టేసి వీళ్ళకి వాయనం ఇవ్వడానికి అయితే వెళ్ళాను. సో ఈ విధంగా అయితే నేను భోగి రోజు మా పిల్లలకి భోగి పళ్ళు పోసేసి ఇలా పూజనైతే కంప్లీట్గా చేసేసాను. సో ఇది ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాగే అందరితో అయితే నేను భోగి పళ్ళని అయితే పోయించాను ఇద్దరు ముత్తైదులతో. ఇలా పోయించడం వల్ల పిల్లలకి మంచి ఆయుష్ అండ్ మళ్ళీ మంచి ఆరోగ్యము, ఇంకా అన్నీ మంచి విధాలా జరుగుతాయి అనేసి ఆశీర్వాదం ఉండాలి అనేసి అందరిది నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఆంటీ వాళ్ళు పోసారు కదా, సో నాకు తెలిసిన అక్క అయితే ఇప్పుడు పోస్తున్నారు. సో ఇప్పుడైతే నేను భోగి పళ్ళని ఈ విధంగా అయితే మేము చేసుకున్నాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి.